అంటే ఆయన నామము నువ్వు ముందుగా పలికి ముందుగా మనస్సు మార్చుకుంటే నీకు సంతోషం. ఆయన నామము నువ్వు విసర్జిస్తే, నాకు అవసరం లేదు, సువార్త అవసరం లేదు, బైబిల్ అవసరం లేదు, దేవుడు అవసరం లేదు, నేను నా ఇష్టం వచ్చినట్టు నేను బ్రతుకుతా అంటే ఖచ్చితంగా మోకాలు వేస్తారు, ఖచ్చితంగా ఏడుపు వస్తుంది. సో మారు మనసు పొంది ముందే ఆయన నామాన్ని మనము ఒక యుద్ధ వెపన్ లాగా, మనం ఖడ్గం లాగా మనం వాడి జయ జీవితం జీవించాలని కోరుకుంటున్నానండి. ఇది స్వయాన యేసు చెప్పిన మాటలు. Until now you have asked nothing in my name. ఆయన నామం వాడు, ఆయన నామం చాలా శక్తి కలిగింది. ఆయన చిత్తానుసారంగా వాడినప్పుడు ఖచ్చితంగా చేస్తాడు. తండ్రికి ఇష్టం ఆయన నామంతో అడిగినప్పుడు ఏదైనా చేయాలని. Ask and you will receive, that your joy may be fulfilled. That whose joy may be fulfilled? If you ask anything, whose joy will be fulfilled? మీరు ఏదైనా అడిగినప్పుడు ఎవరి సంతోషం పరిపూర్ణమవుతుందని దేవుడు చెప్తున్నాడండి. నువ్వు అడుగు, నీ సంతోషం పరిపూర్ణమవుతుంది అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఎంత బ్యూటిఫుల్ వర్స్ అంటే, నువ్వు నీ కోసం దేవుని చిత్తంగా, దేవుని చిత్తానుసారంగా నువ్వు ఏదైనా అడిగినప్పుడు తండ్రికి ఇష్టం అది ఇవ్వడము. నువ్వు ఏదైనా అడిగినప్పుడు యేసునామంలో అది చేస్తాను నీ సంతోషం కొరకు అంటున్నాడు. That your joy may be fulfilled. పేతురు యోహాను వానిని తేర చూచి మా తట్టు చూడమన్రి. ఇప్పుడు ఈ వ్యక్తి, ఈ కుంటి వ్యక్తి కనిపిస్తున్నారు అందరికీ గస్. ఈ నడవలేని వ్యక్తి ఎటు చూస్తున్నాడు మీకు అర్థమవుతుందా? మా తట్టు చూడండి అంటే అతని కళ్ళు ఎటున్నాయి? అతని రిసీవింగ్ చేసుకునే వ్యక్తి కళ్ళు ఆ పాకెట్స్ వైపు, వాళ్ళు తెచ్చిన క్యారీ బ్యాగ్స్ వైపు ఉన్నాయి. సో ఏదన్నా పొందుకోవాలంటే మనము ఫిజికల్ గా మనము డెలివరెన్స్ కోసం చూస్తున్నామా ఈరోజు? లేదు యేసు నామం నా స్వస్థపరుస్తుందని చూస్తున్నామా?